హలో ఫ్రెండ్స్, ఈరోజు గుమ్మడికాయ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి, మీకు గ్యారంటీగా నచ్చుతుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గుమ్మడికాయ పైన చెక్కు గింజలు తీసేసి సన్నగా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా గుమ్మడికాయ తురుము తీసుకోండి. ఈ గుమ్మడికాయ తురుములో వాటర్ అయితే ఏమీ వేయలేదు, ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ప్యాన్లో తురుము వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. ఈ తురుము మెత్తగా ఉడికిన తర్వాత చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలి. ఈ పంచదార అనేది తీపి మరీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే అరకప్పు పంచదార వేసుకోండి. మీరు తీపి తక్కువగా తినే వాళ్ళైతే పావు కప్పు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ తీపి తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. పంచదార కరిగిన తర్వాత మరొక పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూడండి, ఇలా కొంచెం జారుగా ఉండాలి, మరీ వాటరీగా ఉండకూడదు, ఇది థిక్గా ఉండాలి, చేతి వేలకి అంటుకుపోయేలా ఉండాలి.
పాకం అనేది
చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం నిమ్మరసం చల్లుకోండి. అలాగే రెండు ఇలాచీలని మెత్తగా నలగొట్టి వేసుకోండి. కొద్దిగా పచ్చకర్పూరం, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజు సరిపోతుంది. దీన్ని కాస్త నలిపితే ఈజీగా పొడి అవుతుంది. ఈ పొడిని చల్లుకొని చిటికెడు కుంకుమ పువ్వు వేసి కలుపుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి బాగా కలిపి రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి జీడిపప్పు పలుకులు, ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని నెయ్యితో సహా హల్వాలో వేసి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయింది. ఇలా ప్రిపేర్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, అమృతంలా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేసిన తర్వాత మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఇలా మంచి మంచి వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరువ అవుతుంది. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.